వార్త: తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బిఆర్ఎస్ ఎమ్మెల్యే కేసీఆర్ వార్నింగ్ సీఎం రేవంత్ రెడ్డికి, హైకమాండ్ కు బిగ్ షాక్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. అదేంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే, మొత్తానికి మాజీ సీఎం కేసీఆర్ జనంలోకి వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొంటెముకకు గాయమైన ఇన్నాళ్లు ఇంటికే పరిమితమైన కేసీఆర్ గురువారం శాసనసభలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లోక్సభ ఎన్నికల విజయం సాధించేందుకు వ్యూహ రచనతో పాటు అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలు దిశానిర్దేశం చేశారు కేసీఆర్. ప్రజలు ఆకాంక్షలు అనుగుణంగా 10 ఏళ్ల పాలనలో చేశాం. బీఆర్ఎస్ మాత్రం తెలంగాణ ప్రయోజనాలకు కాపాడుతుంది. ఓటమితో నిరాశపడాల్సిన అవసరం లేదని కేసీఆర్ పేర్కొన్నారు. కాంగ్రెస్ సర్కారు ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందన్న కేసీఆర్, ఆ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేసే పరిస్థితి లేదన్నారు. అయితే అసలు కాంగ్రెస్ సర్కారు ఉంటుందా ఉండదా అనే వారి చేతుల్లోనే ఉంటుంది అన్నట్టు కేసీఆర్ సంచలన కామెంట్స్ చేశారు. ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా కలవకుండా ఇక పార్టీకి సమాచారం ఇచ్చి కలవాలని కేసీఆర్ సూచించారు. మంచి ఉద్దేశంతో సీఎంను కలిసిన ఇక బద్నాం చేసే ప్రయత్నం జరుగుతుందని, కాంగ్రెస్ ఇక ట్రాప్లో నేతలు పడకూడదని వారిని హెచ్చరించారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ఎమ్మెల్యేలంతా సిద్ధంగా ఉండాలని చెప్పడం జరిగిందనమాట.